బీజేపీ టీడీపీ అభ్యర్థి భరత్ వాటు వాటికి వందల వేల కోట్లు ఈ ఎలక్షన్స్కి ఎవరు ఎలాగొచ్చేయాలో ఖర్చు పెట్టుకోవడానికి రెండు రకాలుగా. ఒకటి, బీజేపీకి బానిసలైనందుకు, చంద్రబాబు నాయుడు కొడుకు తోడలుడైనందుకు. రెండు, ఆయన బిజినెస్ ఏంటో తెలుసా? చదువు చెప్తానని కాలేజీలు పెట్టి వందల వేల కోట్లు నాన్న తాతల దగ్గర నుంచి విశాఖపట్నం ఇద్దరు ఎంపీలు, వాళ్ళిద్దరు తాతలు ఏం చేశారు? వాళ్ళు మాత్రం వేలు కోట్లు సంపాదించుకున్నారు. ఫీజులు కట్టలేక ఒక అబ్బాయి వాళ్ళ స్కూల్లో బయటకు వచ్చి ఆత్మహత్య చేసుకున్నాడు. ఎంత డేంజర్! అమ్మాయిలకైతే ఎంతో ఘోరం జరుగుతుంది. ఇది కావాలా మనకి? అర్థమైందా? అర్థం చేసుకో. మీరు మార్పు రావాలి, పాలన మారాలి, పాలు రావాలి, అంతే.
సార్ మీరు మీ కాపులం సార్, మీరు మా మా గాజువాక కాపులని మీకు తెలియదు సార్ చాలా మందికి.
ముందుకు ముందుకు
మీరు మా గాజువాక కాపులని తెలియదు చాలా మందికి. మీ కాపులం కానీ అయినా మీకు మీలాంటి నిజాయితీ పరులకు మేము ఓటేద్దామని అనుకుంటున్నాం.
నేను ఎప్పుడు కాపునే, బీసీ కాపుని, కానీ కులం గురించి వాళ్ళ కమ్మలు అని అంటారు. మూడు శాతం ఉన్నోళ్ళు మనం లేలుతుంది. అరవై శాతం ఉన్న బీసీ కాపులు ఎందుకు మన ఓట్లు మనం వేసుకోం? వాళ్ళకి ఎందుకు వేస్తాం? అదే కుల కుటుంబ రాజకీయం మనకు అవసరం లేదు. కులాల గురించి మాట్లాడవసరం లేదు.
ఓకే సార్,
అన్ని కులాలకి అతీతంగా, మతాలకి అతీతంగా మీరు ఓట్లు వేయండి. కాపులు ఎంతమంది ఉన్నారు అంచనాగా?
చాలామంది ఉన్నారు సార్.
మరి పవన్ కళ్యాణ్ ఎందుకు ఓడించారు
అంచనాగా అంటే పవన్ కళ్యాణ్ ఓడించారంటే అప్పట్లో లెక్కలో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ యాత్ర చేయకుండా గాజువాకలో తిరగలేదు వాస్తవంగా.
ప్రచారం చేయలేదు, ప్రచారం చేయలేదు సార్.
పవన్ కళ్యాణ్ గారు గాజువాకలో తిరగలేదు కనుక
అంటే వైసీపీ టీడీపీ ఓడించారు.
సార్ మీలాగా ఆయన తిరగలేదు సార్.
ఓడించారు అప్పుడు.
పవన్ కళ్యాణ్ గారు మీలా తిరగలేదు సార్.
మీలా తిరగలేదు కనీసం. మీలా పవన్ కళ్యాణ్ గారు తిరిగినా
ఎంతమంది? లక్ష మంది కాపులు ఉంటారా? అరవై
ఆ, సార్
గ్యారంటీ ఆ రోజు గెలుచుతారు
డెబ్బై వేల
లక్ష మంది ఉంటారు సార్, లక్ష లక్ష మంది
గాజువాకలో.
కాపులందరూ. నేను కాపని ఈయనకి తెలియదు, అటు కాపే తప్పులేదు కులాన్ని చెప్పుకోవడం.
తెలియదు సార్, మాకు తెలియదు.
మనం ఇరవై ఐదు శాతం ఉన్నాం, అరవై శాతం బీసీలు ఉన్నాం. నేను ప్రభుని నమ్ముకున్నాను, ఇరవై శాతం ప్రభు బిడ్డ. ముస్లిమ్స్ పది శాతం ఉన్నారు. మరి మూడు శాతం ఉన్నోళ్ళు, ఐదు శాతం ఉన్నోళ్ళు ఏలకుంట ఉండాలి అంటే నేను పార్లమెంట్లో అడుగు పెట్టాను. మీరు ఒక్కొక్కరు పది వంద మందికి చెప్పి సీరియల్ నెంబర్ పద్నాలుగు ఎంపీగా విశాఖ, ఎమ్మెల్యేగా సీరియల్ నెంబర్ ఎనిమిది, అందరూ ఒక్కరు కూడా అవినీతి పరులకు ఓటేయకండి, దోచుకునే వారికి ఓటేయకండి, దొంగలకు ఓటేయకండి, కుటుంబ కులపాలనకు ఓటేయకండి. మన ఓటు మనం వేసుకుందాం. Thank you very much. చెప్పు నువ్వు కాపులందరికీ నేను కాపు.
Okay sir, జై జై.
Thank you.